కక్షిదారులందరికీ విజ్ఞప్తి డిసెంబర్ పదమూడవ తేదీన రెండవ శనివారం జాతీయ లోకదాలత్ నిర్వహించడం జరుగుతుంది ఇప్పటి నుంచి దాదాపు ఒక నెల రోజులు టైం ఉంది కాబట్టి కోర్టుల్లో క్రిమినల్ కాంపౌండబుల్ కేసులు చాలా వరకు ఉన్నాయి అంటే రాజీ పడ తగిన కేసులు చిన్న చిన్న కేసులు అంటే థెఫ్ట్ కేసులు కావచ్చు అలాగే కొట్లాట కేసులు కానీ చిన్న చిన్న గొడవలు సంబంధించిన కేసులు ఇవన్నీ కూడా కాంపౌండబుల్ కేసుల కింద ఉంటాయి వీటిని సింపుల్గా ఇరు పార్టీలు కూర్చొని మాట్లాడుకొని రాజీ చేసుకునే అవకాశం ఉంది ఒకసారి లోకాదాలతో సెటిల్ అయిపోయితే ఆ మ్యాటర్ పర్మనెంట్గా సెటిల్ అయిపోతుంది అలాగే సివిల్ తగాదాలు కూడా పార్టీషన్ దావాలు కావచ్చు లేకపోతే బార్డర్ డిస్ప్యూట్స్ కానీ కావచ్చు ఇవన్నీ కూడా ఇరు పార్టీలు కూర్చొని మాట్లాడుకొని సెటిల్ చేసుకుంటే లోక్ అదాలత్లో అవార్డు ద్వారా వాళ్ళు సెటిల్మెంట్ చేసిన టర్మ్స్ని మేము రికార్డ్ చేసి అవార్డు పాస్ చేయడం జరుగుతుంది ఇది ఇరు పార్టీలు రాజీ అయిపోయి చేసుకుంటున్నారు కాబట్టి ఇక్కడికే ఫైనాలిటీ అయిపోతుంది మళ్ళీ దీని మీద అపీల్స్ వేసుకోవడము హైకోర్టుకి సుప్రీంకోర్టుకి వెళ్ళడం లాంటివి సాధారణంగా జరగవు ఎప్పుడైనా ఏదన్నా ఈ ఇరు పార్టీలకి ఒకరికొకరు తెలియకుండా ఏదన్నా ఫ్రాడ్ జరిగిందని చెప్పేసి అనుకున్న సందర్భాల్లో మాత్రమే హైకోర్టులు కానీ సుప్రీంకోర్టు కానీ మ్యాటర్స్ని రివిజన్ సెటిల్ చేస్తాయి కాబట్టి లోకాదారత్ అవార్డు అనేది ఇరు పార్టీలకు సంబంధించి ఆ డిస్ప్యూట్కి సంబంధించి ఫైనల్ ఒకసారి లోకాదారు సెటిల్ చేసుకున్న తర్వాత మీకు మళ్ళీ ఆ కేసుని మళ్ళీ ఓపెన్ చేయడానికి అవకాశం ఉండదు అలాగే చెక్ బౌన్స్ కేసులు ఉన్నాయి చెక్ బౌన్స్ కేసులు కోర్టులో చాలా వరకు పెండింగ్ ఉన్నాయండి చెక్ బౌన్స్ కేసుల్లో ఏంటంటే మీరు ట్రయల్ కోర్టుల్లో మీరు సెటిల్ చేసుకుంటే కనుక కాంపౌండింగ్ ఫీ తక్కువ ఉంటుంది అలాగే అపెలహెట్ కోర్టులో వెళ్ళారనుకోండి కాంపౌండింగ్ ఫీ పర్సంటేజ్ పెరుగుతుంది అలాగే హైకోర్టుకి వెళ్ళిన తర్వాత మళ్ళీ అక్కడ వేరే కాంపౌండింగ్ ఫీ ఉంటుంది పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది సుప్రీంకోర్టుకి వెళ్ళినప్పుడు ట్వంటీ పర్సెంట్ అయిపోతుంది కాంపౌండ్ ఫీ సో ఈ కాంపౌండ్ ఫీ తగ్గించుకున్న ట్రయల్ కోర్టులోనే మీరు సెటిల్ చేసుకుంటే చెక్ బౌన్స్ కేసులు మీకు ఇన్స్టాల్మెంట్లు కూడా ఇవ్వడానికి అవకాశం ఉంది మీరు ఇద్దరు ఒక అమౌంట్కి రాజీ అయిపోయారు అనుకోండి ఇరు పార్టీలు మనం లోక్ అదాలత్ అవార్డు ద్వారా మనం ఇన్ని ఇన్స్టాల్మెంట్లో పే చేస్తామని చెప్పేసి చెప్పుకొని సెటిల్ చేసుకునే అవకాశం ఉంది ఈ అవకాశాన్ని ఎవరైనా వినికో వినియోగించుకోవచ్చు అలాగే ఎగ్జిక్యూషన్ పిటిషన్స్ సివిల్ లావాల్లో డిగ్రీ అయిపోయిన తర్వాత అక్కడికి మ్యాటర్ సెటిల్ అయిపోయినట్టు కాదండి మళ్ళీ ఎగ్జిక్యూషన్స్ పిటిషన్స్ పడుతుంటాయి ఇప్పుడు ఏదైనా డెలివరీ ఉంటుంది పొజిషన్ తీసుకోవాల్సి ఉంటుంది స్వాధీనపరచుకోవాల్సి ఉంటుంది అలాగే డబ్బులు ఇచ్చుకునే మనీ సూట్స్ ఉంటాయి మనీ సూట్స్కి సంబంధించి మళ్ళీ ఎగ్జిక్యూషన్స్ పడతాయి ఆర్ఎస్టిపిలు సో వీటిల్లో కూడా మీరు పార్టీలు ఇరు పార్టీలు అనుకోండి ఇన్స్టాల్మెంట్స్ ఫిక్స్ చేసుకొని మీరు మ్యాటర్ని అక్కడ క్లోజ్ చేసుకోవచ్చు సో ఒకసారి జాతీయ లోకదాలత్తు ప్రతి మూడు నెలలకు ఒకసారి నిర్వహిస్తున్నారు ఇప్పుడు అలాగే ఫ్యామిలీ తగాదాలు మ్యాట్రిమోనియల్ డిస్ప్యూట్స్ ఒక మ్యాట్రిమోనియల్ డిస్ప్యూట్స్ అనేసరికి ఐదు కేసులు అయిపోతున్నాయి అందరికీ తెలిసి డీవీసీ పడుతుంది ఫోర్ నైంటీ ఎయిట్ ఏ కేసు ఒకటి వేస్తున్నారు మెయింటెనెన్స్ కేసు వేస్తారు డైవర్స్ వేస్తారు మళ్ళీ రెస్టిట్యూషన్ వేస్తారు ఇవన్నీ అన్ని కేసులు అయిపోతాయి అన్నమాట ఒక డిస్ప్యూట్ సెటిల్ అయింది అనుకోండి భార్యాభర్తల వద్ద గొడవ సెటిల్ అయింది అనుకోండి ఐదు కేసులు సెటిల్ అయిపోతాయి కోర్టులో కాబట్టి మ్యాట్రిమోనియల్ డిస్ప్యూట్స్ కూడా లోక ద్వారా పరిష్కరించుకోవడానికి అవకాశం ఉంది ఇన్ని అవకాశాలు ఉన్నప్పుడు ఒక ప్రయత్నం డిస్ప్యూట్ సెటిల్ చేసుకోవడానికి చేస్తే పీస్ఫుల్గా ఉండే అవకాశం ఉంది కోర్టులు చుట్టూ తిరగడం వల్ల డబ్బులు సమయం వృధా అయిపోతాయి ఇంపార్టెంట్ పనులన్నీ కూడా పక్కన పెట్టేసి కోర్టు దగ్గర వెయిట్ చేయాల్సి వస్తుంది కోర్టు పెండేసి తగ్గడమే కాకుండా మన కేసులు పెండింగ్ కక్షిదారులకి పీస్ఫుల్ లైఫ్ ఉంటుంది వేరే వాళ్ళ జీవితంలో డెవలప్ అయ్యే కార్యక్రమాలు చేసుకోవడానికి సమయం దొరుకుతుంది కోర్టు సమయం అనేది అరవ ఎవరు కూడా ఇష్టపడి కోర్టుకు రావాలని అనుకోరు కదండి ఏదో సమస్య వచ్చినప్పుడే ఒక जज గారు చెప్పారు అది మామూలుగా